చికెన్ తెచ్చిన ప్రతిసారి ఇది ఒక గొడవ అయిపోయింది. మా వారేమో చికెన్ గ్రేవీ లాగా చేయమంటాడు, నేనేమో చికెన్ ఫ్రై చేస్తానంట.
ఇద్దరు
ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలిగా, ఇంకా అది మనం లేడీసే అవ్వాలి, తప్పదు మనకి. ప్రాసెస్ ఎలానో చూసేయండి.
నేను
ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నా. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, గరం మసాలా, ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్, పెరుగు, ధనియాల పొడి, నిమ్మకాయ రసం వేసుకొని మ్యారినేట్ చేసి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
నాన్ వెజ్
వంటలు ఎప్పుడైనా చేసేటప్పుడు పల్లి నూనె యూజ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోండి. ఇప్పుడు చికెన్లోకి పేస్ట్ తయారు చేసుకుందాం.
మిక్సీ
మిక్సీ జార్లో బ్రౌన్ ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు, చిన్న టమాటా, కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి.
చికెన్
ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దాంట్లో కొద్దిగా వాటర్, పచ్చిమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు కుక్ చేసుకోండి.
ఒకటి ఆయిల్ పై.
తేలిన తర్వాత కసూరి మేతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నచ్చితే వీడియోని లైక్ చేయండి.